Hi friends, welcome to Telangana exams YouTube channel. మనము ఈ మధ్యకాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ఇంపార్టెన్స్ గురించి కానీ, ఇంజనీరింగ్ కోర్సులలో ఎలా చేసుకోవాలి ఏంటి, ఏ కోర్సులు కూడా మీరు స్కిల్స్ పెంచుకుంటేనే జాబ్లు వస్తాయి, లేకపోతే కష్టం అని చెప్పి నేను మొదటి నుంచి చెప్పుకుంటూ పోతున్నా. ఏదో అకాడమిక్ చదివినట్టుగా మనం ఇంటర్మీడియట్ వరకు టెన్త్ వరకు చదువుకున్నట్టుగా చదువుకుంటూ పోతే కష్టము. డిగ్రీ మీరు బీటెక్లో చేయని వాళ్ళు నాలుగేళ్ళు కూడా ఇలా పోరా కంపల్సరీగా మీరు స్కిల్స్ నేర్చుకోవాలని చెప్పి చెప్తున్నాను. అలాగే డిగ్రీ చేసిన వాళ్ళు కూడా ఈ చేసుకోవచ్చు ఇట్లాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానీ ఇట్లాంటి కోర్సులలో కూడా జాయిన్ అవ్వాలంటే రేపు పొద్దున ఆ రూట్లోకి వెళ్ళాలంటే ఏం చేయాలి డిగ్రీ చేస్తున్న వాళ్ళు కూడా అన్నది కూడా నేను అలాంటి అన్ని ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ఇక్కడ వి exam centre two four seven and dot com అనే దాంట్లో AI and engineering guidance అని చెప్పేసి ఒక ఫో ఇది పెట్టాను, స్ట్రిప్ పెట్టాను. మీకు ఆ వెబ్సైట్కి వెళ్తే మీకు ఒక ఎర్రటి స్ట్రిప్ బోర్డు కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే మీకు అక్కడ పేజీ ఓపెన్ అవుతుంది. అందులో మీరు సైబర్ సెక్యూరిటీకి సంబంధించి కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి కానీ, ఈసీఈ కానీ, త్రిబుల్ ఈ కానీ, మెకానికల్ కానీ, అట్లా ఏది మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టుకి సంబంధించిన ఆర్టికల్స్ ఇప్పుడిప్పుడే పోస్ట్ చేస్తూ ఉన్నా మీకు. మీరు దాంట్లో మీరు కంపల్సరీగా జాయిన్ అవ్వండి, అది చూడండి. ఆ పేజీని విజిట్ చేస్తే మీరు ప్రతిరోజు దాంట్లో మీకు మంచి మంచి ఆర్టికల్స్ వస్తాయి. అలానే మనకి ఇప్పుడు జరుగుతున్నటువంటి కరెంట్ ఈవెంట్స్కి, కరెంట్ పరిణామాలకు సంబంధించి చాలా మార్పులు అనేవి వస్తున్నాయి. అలాంటి మార్పులు సంబంధించిన విశేషాలన్నీ తెలియజేయడానికి ఇంగ్లీష్ మీడియంలోనే, తెలుగు మీడియంలో కాదు, ఇంగ్లీష్ మీడియంలోనే దానికి సంబంధించి ఇండియా వరల్డ్ డాట్ ఇన్ అనే వెబ్సైట్లో కూడా పెడుతున్నాను. మీరు ఈ రెండు వెబ్సైట్లని రెగ్యులర్గా ప్రతిరోజు కూడా విజిట్ చేయండి. మీకు దీనికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏమంటే మనకి తెలియాలి అనుకుంటే మాత్రం మా వాట్సాప్ గ్రూప్లో ఉంటే వాట్సాప్ గ్రూప్ లింకులు పెడతాను నేను, Telegram and WhatsApp group link పెడతాను. వాటిలో జాయిన్ అయితే ఏంటంటే మీకు దీనికి సంబంధించి ఏం పెట్టినా కానీ నోటిఫికేషన్ పెట్టినా కానీ దాంట్లో నేను లింక్ అనేది పెడతాను. కాబట్టి మీరు చూసి దాంట్లో చూసి మీరు ఆర్టికల్ని చూడటానికి అవకాశం ఉంటుంది. గ్రూపులలో కూడా కంపల్సరీగా జాయిన్ అవ్వండి. ఇది మీ ఫ్యూచర్ కోసం అని చెప్పేసి ఏ ఏ కోర్సులో జాయిన్ అవ్వాలి ఆ కోర్సు లింకులు కూడా నేను ఇస్తాను. Udemy కానీ Coursera కానీ జాయిన్ అవ్వడానికి ఆ కోర్సులో లింకులు కూడా నేను అందిస్తాను. మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలని ఇస్తాను. నాకు వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయిన తర్వాత నాకు ప్రైవేట్ మెసేజ్లు పెడితే నాకు ఇలాంటి దాని మీద కొంచెం నాకు గైడెన్స్ ఇవ్వండి అంటే దానికి సంబంధించిన మ్యాటర్ కూడా నేను దాంట్లో పోస్ట్ చేస్తుంటాను. మొన్న ఒక వీడియో పెట్టినప్పుడు తెలంగాణ ఎగ్జామ్స్లో ఒక వీడియో పెట్టినప్పుడు దాని మీద దాదాపు చాలామంది రెస్పాండ్ అయ్యారు. దా వాళ్ళకి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా అన్ని వీడియోలు చేయడం సాధ్యం కాదు కాబట్టి దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను ఈ ఇక్కడే పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఆ రెండు వెబ్సైట్లు తెలంగాణ మన exam centre two four seven dot com ఒకటి, తర్వాత ఇండియా వరల్డ్ డాట్ ఇన్ ఒకటి, ఈ రెండు కూడా మీరు రెగ్యులర్గా విజిట్ చేయండి. అంతకంటే ముందు మన వాట్సాప్ గ్రూప్లోను మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.